కాలనీలో నాలుగు ఐదు ఆరు వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు రోడ్లు డ్రైనేజీ నీటి సమస్య ఉందని ప్రజలు ఆమెకి వినతి పత్రాలు అందజేశారు అనంతరం పలు అభివృద్ధి పనులను పరిశీలించి పనుల పురోగతిపై ఆరా తీశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెళ్లకూరు కాలనీలో ప్రజలు ప్రధాన సమస్య డ్రైన్లు కావాలని తెలిపారన్నారు కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లు కాలువలు ఇళ్ల స్థలాలతో పాటు నూతనంగా రావాల్సిన పెన్షన్లు వంటివి ఉన్నాయని తెలిపారు రాబోయే రోజుల్లో పెళ్లకూరు కి ప్రాధాన్యత ఇచ్చి పంచాయతీ నిధులతో సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు అధికారులు నాయకులు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు ప్రజల సమస్యలను తెలుసుకుని ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా కృషి చేయాలని సూచించారు గ్రామాల్లో పారిశుధ్యంపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటని ప్రశ్నించారు వారంలో ఒక్కసారైనా పారిశుధ్యంపై దృష్టి సారించలేకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు అర్హులైన ప్రతి ఒక్కరికి సూపర్ సిక్స్ పథకాలు అందుతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో మండలంలోని కూటమి నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు ఆచరగా కోవూరు గ్రామ పంచాయతీ తండ్రిలోని పెళ్లకూరు కాలనీలో ప్రధాన సమస్య ఇది ఏ కాలనీకి పోయినా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే సమస్య రోడ్లు చవిటి కాలువలు ఇళ్ల స్థలాలు వాళ్ళకి కొత్తగా రావాల్సిన పెన్షన్లు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి ఇక్కడ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆల్రెడీ మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వల్ల అయితేనేమి పంచాయతీ నిధులతో కొన్ని పనులు ఆల్రెడీ స్టార్ట్ చేశాము ఈ కాలనీలో ఇంకా స్టార్ట్ చేయలేదు దానివల్లే ఈ కాలనీని ఈ రోజు సందర్శించడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు నాయకుల కోరిక మేరకు రాబోయే రోజుల్లో పెళ్ళకూడ కాలనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల్లో నుంచి సర్పంచ్ ద్వారా ఈ వార్డ్ మెంబర్ల ద్వారా ఈ సమస్యలన్నీ ఒకటొకటి తీర్చుకుంటూ వస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరిగింది ప్రజా ప్రతినిధులు అధికారులు సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డ్ మెంబర్లు అయితేనేమి సర్పంచ్ అయితే మీ నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడానికే మనల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది కాబట్టి మీరందరూ ఇప్పుడు అందరు చూశారు ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి శానిటేషన్ కంప్లైంట్ ముఖ్యంగా ఉంది ఈ పెళ్ళగూరు కాలనీలో ముందు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సర్పంచ్ ని విధంగా ఇక్కడ ఉన్న లోకల్ నాయకుల్ని అధికారుల్ని అందరూ సమన్వయపరచుకొని ముందు ఈ ప్రజలకి శానిటేషన్ అందించాలని ఎందుకంటే ఇక్కడంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ అనారోగ్య పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి తప్పకుండా మీరందరూ ఇది దీని మీద రేపటి నుంచే తప్పకుండా ఇక్కడ వారానికి ఒక రోజు వాళ్ళు అడుగుతున్నది మిమ్మల్ని రోజు రమ్మట్లేదు వారానికి ఒక రోజు శానిటేషన్ చేయమని అడుగుతున్నారు అది కూడా మనం అందించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా కష్టం గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉండిందో తెలియదు కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ప్రతినిధుల్ని వార్డ్ మెంబర్ అవ్వచ్చు క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు లోకల్ నాయకులు అవ్వచ్చు ఎమ్మెల్యే అవ్వచ్చు సర్పంచ్ అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మనందరినీ టెలికాన్ఫరెన్స్ లో రోజు కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి సచివాలయంలో ఏం పని లేదు అని గమ్ముగా కూర్చోపా ప్రతి గడప గడపకి మీరు వెళ్ళి ఎవరికి ఇప్పుడు మనం అన్ని మొత్తం ఎన్రోల్ చేసుకుంటున్నాం ఎవరికైతే లేవో ఎన్రోల్ చేసుకుంటున్నాం కొత్త పెన్షన్లు రాబోయే రోజుల్లో నోట్ చేసి పెట్టుకుంటున్నాం యాప్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి స్పౌస్ పెన్షన్స్ ఇవ్వబోతున్నాం ఇలాంటివన్నీ కూడా మీరు ముందుగా లిస్ట్ మీ దగ్గర పెట్టుకొని ఉంటే రేపు మనకి మనం అందరం అనుకున్నట్టు గత ఐదు సంవత్సరాల్లో ఖాళీ ఖజానాతో ఉన్న ఈ గవర్నమెంట్ ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్ని ఒకటి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగానే రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలైతేనేవి ఏదైనా మనం అన్ని కంప్లీట్ చేస్తానని కూడా సార్ మాటిచ్చున్నారు ఈ లోపల మీరందరూ కూడా ప్రజలకి అవేర్నెస్ తెప్పించి మీకు వస్తాయమ్మా మేము తీసుకొస్తాము ఇస్తాము అని చెప్పి ముందు పోయి ఎవరికైతే లేరో ఎవరైతే అరుగులో అవన్నీ కూడా నోట్ చేసుకోవాలని చెప్పి ఎల్లవేళలా వేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని నాయకుల్ని ఉదయం అధికారులని అందరినీ నేను కోరుకుంటున్నాను కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ హౌసింగ్ అదే విధంగా ఆర్డబ్ల్యూఎస్ ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ ఎవరు ఏది అవసరమో ప్రజలకి మనకు చేతనైన సాయం చేయడానికి అందుబాటులో ఉండాలని కోరు కాన్స్టిట్యూన్సీలో అత్యంత మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను మీరందరూ నాకు సహకరించాలని చెప్పి మీరందరి సపోర్ట్ తో వీళ్ళందరికీ మనము అన్ని సేవలు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎనిమిది తొమ్మిది వార్డులందు మనము రీవర్స్ నిర్వహించాము దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సిల్ట్ క్లియరెన్స్ అయితేనేమి వాళ్ళ స్థానికుల అభ్యర్థన మేరకు సిల్ట్ క్లియరెన్స్ ఆక్రమాల తొలగింపు ఇప్పుడు జరుగుతా ఉన్నాయి కోనేటికాయలు ప్రాంతంలో ప్రతి కొన్నేళ్లుగా పూడుకలు తీయని డ్రైనేజ్ కాలంలో కూడా పూర్తిగా సిల్ట్ క్లియరెన్స్ చేసి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేశాము అదేవిధంగా స్థానిక గుంటగయలు ప్రాంతంలో పదకొండు లక్షలతో సీసీ వాళ్ళు సిసి రోడ్లు అడగడం జరిగినప్పుడు సీసీ రోడ్డు నాలుగు లక్షల అరవై వేలతో సైడ్ రైళ్లు ఒక లక్ష ముప్పై వేలతో తాగునీటి పోర్లు మరియు ఒక లక్ష నలభై నాలుగు వేలతో ఇంటింటికి కొడై పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది అదే విధంగా తాలూకా ఆఫీస్ రోడ్డులో నలభై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జాగ్రత్తగా ఉండడం దాన్ని తొందరగా చేయమని చెప్పి కాంట్రాక్టర్ తొలగించి కొత్త కాంట్రాక్టర్ కూడా నియమించడం జరిగింది మరికొన్ని నెలల్లో కొ అన్నా క్యాంటీన్ సేవలు ప్రారంభంబోతున్నాయి స్థానికుల అభ్యర్థుల మేరకు కొన్నిసార్లు నేను గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఈ వార్డ్లలో ఎనిమిది తొమ్మిది వార్డ్లలో ఏమైతే మాటిచ్చామో అవన్నీ కూడా చేస్తున్నాము ప్రజలకి అందుబాటులో తీసుకొస్తున్నాం అదే విధంగా ఈ రోజు ఈ నాలుగు ఐదు ఆరు వార్డుల్లో పెళ్లకూరు కాలనీలో ఏవైతే మాటలు ఇచ్చామో రాబోయే రాజుల్లో అవి జరగడానికి రేపటి నుంచే కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం